మూవింగ్ ఆన్, హైడ్రా కూల్చివేతలు తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతున్నాయి. ప్రభుత్వ తీరును విపక్షాలు తప్పుపడుతున్నాయి. అయితే ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా సరే చెరువుల్ని పరిరక్షించే విషయంలో తగ్గేదేలే అని తేల్చేసింది రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పటికే అనేక అక్రమ కట్టడాలను హైడ్రా కూల్చివేసినప్పటికీ సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత హైడ్రా సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా మారిపోయింది. హైడ్రా నెక్స్ట్ టార్గెట్ ఏంటి, తర్వాత ఎవరి కట్టడాలను హైడ్రా బుల్డోజర్లు కూల్చబోతున్నాయనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఎన్నో అక్రమ నిర్మాణాలను హైడ్రా టార్గెట్ చేస్తున్నప్పటికీ లిస్ట్ లో నెక్స్ట్ ఎవరున్నారనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. అయితే హైడ్రా విషయంలో ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నాయి విపక్షాలు. హైడ్రా కూల్చివేతలపై B J P M P Etela Rajender fire అయ్యారు. హైడ్రా పేరుతో సామాన్యులను, మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్నారని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకి నిద్ర లేకుండా చేస్తున్నారని విమర్శించారు. నాలుగు రోజులు హీరో అన్నట్లు రేవంత్ హైడ్రామా సృష్టిస్తున్నారని, గతంలో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతల విషయంలో ఇలాగే చేశారని గుర్తు చేశారు. హైడ్రా కూల్చివేతలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ. కొన్ని ప్రభుత్వ భవనాలను ఎఫ్టీఎల్ లో కట్టారని, వాటిని కూడా కూల్చేస్తారా అని నిలదీశారు. నెక్లెస్ రోడ్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉందన్నారు. జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర నీటి కుంట ఉండేదని, మరి దాని పరిస్థితి ఏంటి అన్నారు. అయితే చెరువులను కబ్జా చేసిన వారిని వదిలిపెట్టేది లేదని మరోసారి తేల్చేశారు సీఎం రేవంత్. ఎంత ఒత్తిడున్నా వెనక్కి తగ్గేదే లేదన్నారు. కబ్జాదారుల చెర నుంచి చెరువులను రక్షిస్తామన్నారు. చెరువులను కబ్జా చేసే వారి భరతం పడతామన్నారు. చెరువుల్లో శ్రీమంతులు ఫామ్ హౌస్ లు నిర్మించుకున్నారని, ఫామ్ హౌస్ ల డ్రైనేజీ కాలువను గండిపేటలో కలిపారన్నారు. ఇక ఇప్పటి వరకు తాము కూల్చివేసిన నిర్మాణాలపై హైడ్రా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. పద్దెనిమిది ప్రాంతాల్లో ఇప్పటి వరకు కూల్చివేతలు జరిపినట్లు తెలిపింది. నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్, ప్రో కబడ్డీ యజమాని అనుపమకు చెందిన భవనాన్ని కూల్చివేసినట్లు వివరించింది. కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, మంథని భాజపా నేత Sunil Reddy, Bahadurpura M L A Mohammed Mubeen, M I M M L C Mohammed Mirza, Nandagiri hills లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుదారుడు, చింతల్లో భారాస నేత రత్నాకరం సాయిరాజు, కాంగ్రెస్ నేత పల్లంరాజు సోదరుడికి చెందిన నిర్మాణాల్ని కూల్చివేసినట్లు తెలిపింది. అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లు ఇక ముందు హైడ్రా ఎవరి ఆక్రమణలపై గురిపెడుతుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.